నమస్తే, బాగున్నావా?
హాయ్ అండి, బాగున్నారా? ఇదిగోండి ఈరోజు నేను నా బుడ్డోడు మిత్రగాడు ఇద్దరం కలిపి వైట్ టెంపుల్కి వచ్చాం. White Temple అనేది Thailand లో ఉన్న one of the best architecture ఉన్న టెంపుల్ అండి. దీన్ని బెస్ట్ ఆర్కిటెక్చర్ అని ఎందుకంటారు, దీన్ని White Temple ఎందుకంటారు, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. అసలు వీళ్ళు ఈ ట్రాఫిక్ కోన్స్ని కూడా చూడండి ఎలా డిజైన్ చేశారో క్రియేటివ్గా. ఇది చూడండి భలే ఉంది అసలు. మందు తాగిన వాళ్ళు నరకంలో ఇలాగా శిక్షలు విధిస్తారట, జాగ్రత్త అయితే మందు బాబులు అందరూ. ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఓకే, వాష్ బేసిన్లు ఇవి చేతులు కడుక్కోవడానికి. అందరి దెయ్యాలకి హలో చెప్పేసి వెళ్ళిపోదాం ఒకసారి. సిగరెట్ తాగిన వాళ్ళకి ఇలాంటి పనిష్మెంట్ అంట, మందు తాగిన వాళ్ళకి అలాంటి పనిష్మెంట్ అంట. ఓకే, అందరూ జాగ్రత్తగా ఉండండి. ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం. ఓకే, లోపలికి వెళ్ళిపోదాం పదండి. <laughs> ఇది ఎంట్రన్స్. అసలు థాయ్ వాళ్ళకైతే ఫ్రీ అండి ఎంట్రన్స్, కార్డు చూపిస్తే సరిపోతుంది. ఫారినర్స్కి అయితే టికెట్ తీసుకోవాలి, 100 బాతుల మనిషికి. పిల్లలు 120 సెంటీమీటర్స్ వరకు ఫ్రీ అంట. అదిగోండి అక్కడ పెట్టారు చూసారా. Thank you. Okay, 100 బాతులకి ఇదిగోండి టికెట్లు, ఇలాంటి టికెట్ ఇచ్చారు. లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ డ్రెస్ కోడ్ మెయిన్ అండి. ఇదిగోండి అలాంటి బట్టలు వేసుకోకూడదు, స్లీవ్లెస్లు కానీ హాఫ్లు కానీ షార్ట్స్ కానీ. అసలు టెంపుల్స్ Thailand లో అన్నిటి గోల్డ్ కలర్లో ఉంటాయండి, కానీ ఇది వైట్లో వేయడానికి కారణం అంట ప్యూరిటీ కోసం అంటండి. దీని థీమ్ ఏంటంటే జనాలు గ్రీడ్ నుంచి, అదే ఆశ ఎక్కువైపోయి ఉంటుంది కదా మనకి, అది కావాలి ఇది కావాలి అని, అవన్నీ దాటుకుంటేనే మనం ప్యూర్ సోల్ని అందుకుంటాం అన్న మీనింగ్తో అండి. అందరూ ఈ టెంపుల్ మొత్తం చూడడానికి వచ్చే వాళ్ళందరూ ఫారినర్సే అండి. ఎందుకంటే అసలు ఈ టెంపుల్ టెంపుల్ అనకుండా ఆర్కిటెక్చర్ అనమాట. చూడండి స్టెప్ బై స్టెప్ మొత్తం అన్నీ చూపిస్తారు వాళ్ళు. ఇలా చేపలు కూడా చూడండి, వైట్ చేపలే ఉన్నాయి. బుడ్డోడు వాళ్ళకి హైఫై ఇస్తున్నాడు. Daddy hi-fi.
అన్ని చేతులు బయటకు పెట్టేసి, దానికి అర్థం ఏంటంటే మనకి మామూలు ఇందాక ఎగ్జాంపుల్ చూపించారు కదా, మందు తాగితే అలాంటి శిక్ష, సిగరెట్ తాగితే ఇంకో రకమైన శిక్ష. అలాగే మనం చేసే తప్పులు ఒక్కొక్క దానికి ఒకళ్ళు మోసం చేస్తే ఒకలాగా, ఇవన్నీ ఉంటాయి కదా. ఎవరు కావాలని తప్పులు చేయరు కదా, కానీ తప్పు జరిగింది అంటే మాత్రం మనకి శిక్ష ఉంటది గ్యారంటీగా. అది తెలిసి చేసినా తెలియ చేయకపోయినా. ఆర్కిటెక్చర్ చాలా బాగుంది, పర్లేదు. ఈరోజు ఈ వీడియోలో ఆర్కిటెక్చర్ బాగుంది బాగుంది అని చాలాసార్లు అంటాను గ్యారంటీగా నాకు తెలిసి. ఇప్పుడు ఒకళ్ళు ఒకరికి మోసం చేస్తారు, వాళ్ళు కావాలని చేసినా చేయకపోయినా వాళ్ళు మళ్ళీ ఇంకోళ్ళ ద్వారా ఖచ్చితంగా మోసపోతారు కదా. సేమ్ అలాగే ఒకళ్ళు మోసం చేశారు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఇదే ఇందాక చూసింది చూడండి, ఈ పామేమో ఈ ఇక్కడ చేతిని కరిసింది, ఈ పాముని ఇంకోటి కరిసేసింది. అంటే మనకి జీవితంలో మొత్తం ఎప్పుడైనా తప్పులు చేసాము అంటే దానికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అండ్ తప్పులు చేయకుండా ఈ అన్నీ ఈ గ్రిడ్ ఈ ఆశలన్నీ దాటి లోపలికి వెళ్తేనే మనకి లైఫ్ ప్యూర్ సోల్ ఉంటుంది అన్న మీనింగ్. మావాడు పోజులు ఇచ్చేస్తున్నాడు.
Excuse me, keep walking please. No photo Broadway. Keep going.
యమబొట్టలు. Hi అండి, బాగున్నారా? ఈ ఎంట్రన్స్ చాలా బాగుంది చూడండి, ఒక్కొక్క డ్రాగన్ ఇంకో డ్రాగన్ మింగేస్తున్నట్టు. ఓకే, ఇది exit దారంట, వెళ్ళి చూసి ఇటు వచ్చేద్దాం మళ్ళీ.
No photo entrance. ซ้าย หยิบเชิญคนละหนึ่งใบใส่รองเท้านะถือไปวางด้านใน ไปวางด้าน ใน อยู่ ด้านหลังด้านในห้าม ถ่ายรูป Take off your shoe please.
ఈ ఎండకి ఈ వైట్కి రిఫ్లెక్షన్కి కళ్ళు జిగేలు జిగేలు మంటున్నాయి.
Carry with you inside please.
అసలు చాలా బాగుంది.
Below please. ฉี่พกเช อา เช ช่วย ต้าอีเมียนขึ้น
అగోండి, ఇన్సైడ్ no photos అంట. ఓకే, బయటకు వచ్చామండి. మేము లోపల అసలు వీడియోలు ఫోటోలు వద్దన్నారు, దొంగచాట గట్రా తీయడానికి గట్రా ట్రై చేయకండి. ఇదేంటంటే లోపల ఉన్నది మనది మనం ఎక్స్పీరియన్స్ చేయడానికి అండి. అసలు చాలా బాగుంది. మొత్తం మార్వల్ క్యారెక్టర్స్, డ్రాయింగ్లు ఏవి మొత్తం అన్ని రకాలు వేసారు. అది ఎలా అంటే ఒక్కొక్క స్టేజ్లో లైఫ్ ఎలా ఉంటది అనేది లోపల ఎక్స్ప్లెయిన్ చేశారండి, నాకు అర్థమైనంత వరకు.
99% జనాలు వచ్చేది ఫోటోలకు మాత్రమే అండి. ఎందుకంటే ఇది అంత బాగుంటుంది. అండ్ వాళ్ళు కూడా చెప్పారు ముందే, White Temple అనేది దేవుడికి టెంపుల్ కాదండి, దేవుడు దండం పెట్టుకోవడానికి కాదు, ఆర్కిటెక్చర్ని ఎక్స్పీరియన్స్ అవ్వడానికి, లైఫ్ మీనింగ్ తెలుసుకోవడానికి. ఎండ కొట్టేస్తుంది ఒక పక్కన గట్టిగా, కానీ వ్యూ మాత్రం అదిరిపోయింది. చూడండి, మా వాడు సీరియస్గా రాళ్ళు లెక్కెట్టేస్తున్నాడు అక్కడ. ఫిష్ ఫీడింగ్ అంట. ఓకే, 10 బాత్స్ కాయిన్ వేస్తే మనకి ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్ తీసుకెళ్ళి అక్కడ చేపలకి వేయచ్చు. మావాడు ఫిష్ ఫీడ్ తెచ్చేసాడు. ఇది కూడా మొత్తం గోల్డ్ పెయింట్లు అన్నీ. ఇగో చేపలు. పద అయిపోయింది. ఓకే, ఇక్కడ గుడి ఉంది. ఇది మొత్తం వినాయకుడిది. లోపలికి వెళ్దాం పదండి. అసలు ఒక్కొక్క ఆర్ట్ వాళ్ళు ఎన్నేసి రోజులు చేసి ఉంటారో. ఓకే, ఫిష్ ఫీడింగ్ అయిపోయింది, లోపలికి వెళ్ళిపోదాం. ఇదంతా థీమ్ వినాయకుడు. వినాయకుడు ఓము భలే ఉంది. ఓకే, ఇదిగో నేను చెప్పాను కదా, వినాయకుడిని చాలా రకాలుగా చేశారు ఆయన అని. స్థాపించినప్పుడు అనుకుంటా వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళు మళ్ళీ లోపల లో ఫొటోస్ అనేసారండి. లోపల ఫోటోలు తీయడానికి ఏమీ లేదు. ఇదిగోండి ఇక్కడ ఏమున్నాయో లోపల ఇవే ఉన్నాయి, కాకపోతే అవి ఒరిజినల్ చూపించారు అంతే. ఇప్పుడు ఇలాగ ఉన్నవన్నీ అక్కడ రాశారు చూసారా, 2000 నుంచి 25,000 వరకు ఉంది ప్రైస్. ఓకే అండి, ఇక్కడది అయిపోయింది. ఆ పైది ఆ ముందుకెళ్ళి చూపిస్తాను.
పైకి ఎంట్రీ ఆపేశాడు పూర్తిగా. 10 అడుగులు ఉంటుంది ఈజీగా. పుష్పక విమానంలా ఉంది ఇది. ఇదో ఫోటో పాయింట్. అన్ని ఫోటో పాయింట్ల దగ్గర జనాలు క్యూలు కట్టేశారు. ఇవన్నీ ఏంటంటే ఆకులు మన విషులు రాస్తారు. ఇవన్నీ విషులే, అందరివి కోరికలు. ఎవరి కోరికలు వాళ్ళు రాస్తే 50 బాతుల 100 ఉంటుంది అది. ఎవరి కోరికలు వాళ్ళు రాసి అక్కడ తగిలిచ్చినవన్నీ తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ తగిలిస్తున్నారు. ఇందాక చెప్పాను కదా, లక్కీ బోధి లీవ్స్ అంట. 30 బాత్ ఇస్తే ఒక్కొక్క లీఫ్ ఇస్తారు మనకి. మనం రాసి ఇక్కడ పెట్టేస్తే వీళ్ళేమో ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడో డెకరేషన్లకు పెడతారు. ఇవన్నీ అందరు ఆశలు, కోరికలు. 2 లీవ్స్, 2 నాకోటి మా మిత్రగాడికి ఒకటి తీసుకుంటాను.
กับ daddy ใช่ไหม
నాకొకటి ఆడికొకటి తీసుకున్నాను. ఇద్దరు ఇద్దరు విషులు రాసేస్తాం.
บาย บาย
అందరూ ఇక్కడ రాసుకుంటున్నారు. మనం పెన్ తీసుకొని సైడ్ అయిపోదాం. ఓకే, ఇక్కడ ఎవరు లేరు, మనం కూర్చొని రాసేసుకుందాం నెమ్మదిగా. చాలా సీరియస్గా రాసేస్తున్నాడు అన్ని. ఏవో ఆడికొచ్చిన ఏబిసిడీలు గట్ట. మా వాడు రాతలు ఇంకా అవ్వలేదు, వీడు ఎస్ఏ రైటింగ్ రాసేస్తున్నాడేమో. కింగ్ 9 అండి, కింగ్ 9 హిస్టరీ. ఎక్కువ సంవత్సరాలు కింగ్గా పాలించిన రాజు అండి ఈయన. 70 ఏళ్ళు 75 ఏళ్ళు పాలించాడు ఏకంగా ఈయన. ఈయన నాయకత్వంలోనే థైలాండ్ రూపురేఖలన్నీ మార్చేశాడు. ఇప్పుడు వీళ్ళ కొడుకు కింగ్ అండి. మా వాడు వేసేస్తున్నాడు ఏవో ఆటలు అక్కడ, ఇంకా అవ్వలేదు ఆడివి. నిజంగా ఆ ఆర్ట్ మీద ఆర్ట్లు వేసేస్తున్నాడు వీడు.
หนูเขียนไปเรื่อยหมดแล้ว
<laughs> ఓకే,ไม่ได้ไม่ได้ ఈడు ఆశలు కోరికలు నెరవేరుకోవాలయ్యా. కూడా మంద పెట్టేసాం. ఈడేదో చూపిస్తాడంట నాకు మళ్ళీ. రాళ్ళ రప్పలా చూపిస్తాడు గ్యారంటీగా. అదిగో చెప్పానా, లోపల ఇంకేవో ఉంటదంట.
ก็ลองขึ้น ไปข้างบน
అందరూ డబ్బులు వేస్తున్నారు అందులో. మన సోలు ఎలాగ ప్యూర్గా ఉండాలని, మెటీరియలిస్టిక్ ఇవన్నీ వేస్ట్ అనే అర్థంతో టాయిలెట్ మొత్తం గోల్డ్ ఫినిషింగ్ అండి. టాయిలెట్ మొత్తం గోల్డ్ ఫినిషింగ్. ఏంటంటే గోల్డ్ అంటే ఇంకా అదే కదా, డబ్బులు మెటీరియల్ మొత్తం అంతా వేస్ట్ కింద అర్థం అనమాట. ఇది White Temple back side అండి. జనరల్గా మామూలుగా అయితే ఇటు సైడ్ నుంచి కూడా ఎంట్రీ ఉంటుంది, కాకపోతే ఇటు సైడ్ నుంచి టికెట్ ఉండదు. ఇదంతా ఈ బయట ఉన్న ఏరియా అంతా మనం ఫ్రీగా తిరగచ్చు, కానీ టెంపుల్లోకి ఎంటర్ ఉండదు. టెంపుల్లోకి వెళ్ళాలంటే 100 బాటలు కట్టాలి. వీడు నాకు ఫోటో తీసేయమంటున్నాడు. మావాడు వెళ్ళిపోయాడు, ఆడికి పొట్టాడు. ఓకే, ఎల్వ్స్ వనదేవతలు అంటారు కదా, వనదేవతలు అలాగా ఎల్వ్స్. చిన్న మొసలి, టర్టల్స్. చిన్నప్పుడు కార్టూన్లో చూసేవాడిని. కేవ్ ఆఫ్ ఆర్ట్ అంట, బాగుంటుందని విన్నాను. ఓకే, 12 అయిపోయింది, మనం బ్రేక్ వచ్చి దొరికిపోయామా, కావాలంటే మళ్ళీ వద్దాం. Okay, cave of art in white temple అని ఇంకో ఎపిసోడ్ చేస్తాను. Okay, short episode. మార్నింగ్ది అయిపోయింది, అది లంచ్ బ్రేక్ అంట. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వద్దాం, సెకండ్ ఈపీ చేస్తాను. ఓకే సరే అండి, అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇదే వినాయకుడిది, ఇదేమో White Temple. White Temple చూపించడం అయిపోయింది. ఇంకా బ్లాక్ టెంపుల్, బ్లూ టెంపుల్ అని ఉంటాయి చెంగ్రాయిలో, అవి కూడా చాలా బాగుంటాయి చూడడానికి. తీసుకెళ్తాను అటు వెళ్ళినప్పుడు కంటెంట్ ఒకటి చేసి పెడతానండి మీరు చూడడానికి. ఏమైనా సరిగ్గా మాట్లాడకపోతే ఏమనుకోకండి, మనకేమో మనం ఏం పెద్ద యూట్యూబర్లు గట్ట ఏం కాదు, అన్వేషణలాగా మనకేమో నోరు తిరగట్లేదు అసలు. ఏదో ఒకటి జస్ట్ ఏం చూస్తున్నానో మీకు కూడా అలా చూపిద్దామని. నెమ్మదిగా మాటలు నేర్చుకుందాం. సరే అండి, అయితే ఉంటాను మరి. బాయ్ డాడీ, బాయ్ బాయ్ చెప్పు.